बहुत गुस्सा हो गया। लड़का खत्म करके गया हमारे तो उसके सब तुम्हारे पास
ఊటీ నుంచి అలానే మైసూర్ నుంచి అయితే నేనేమేమి తెచ్చుకున్నానో చూపిస్తాను, చూసేయండి.
ठीक है, बात करो कितना बड़ा
ఇదైతే ఊటీలో తీసుకున్నానండి బ్యాగు. ఎప్పుడన్నా పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు ఏమన్నా స్నాక్స్, చిన్ని చిన్ని వాటర్ బాటిల్ అలాంటివి పెట్టుకోవచ్చని అయితే తీసుకున్నాను. బాగుంది కదా. ఈ బ్యాగ్ కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ అండి, జస్ట్ అంతేను. కాస్ట్ అయితే చాలా తక్కువ, అందుకనే తీసుకున్నాను. ఇక్కడ చాక్లెట్ ఫ్యాక్టరీలో అయితే ఒక 5 చాక్లెట్స్ అయితే తీసుకున్నామండి. 3, 4, 5 అయితే తీసుకున్నామండి. ఇదైతే డార్క్ చాక్లెట్, ఇది పీనట్ టఫ్లింగ్ అంట, ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ అంట, ఇదైతే మిల్క్ చాక్లెట్ అండి.
पहले बना के दिया क्या?
ఇది వచ్చేసి అరేబియన్ డేట్స్ చాక్లెట్స్ అంట. టేస్ట్ ఎలా ఉంటాయో మరి చూడాలి. ఈ 5 డబ్బాలు అయితే తెచ్చుకున్నామండి. ఇది ఒకటి వచ్చేసి 100 గ్రామ్స్ అండి, అంతేనా? అంతే, 100 grams, 120 grams, 126 grams, 110 grams, అటు ఇటు పావు కేజీ లోపలండి ఇవైతే. అక్కడ ఇదైతే వైన్ తీసుకున్నామండి. ఇది ఒక వైన్ అంట, చాకోలేట్ వైన్, గ్రేప్స్ వైన్ అంటండి. వచ్చి సారీ, చాకోలేట్ వైన్ కాదు, గ్రేప్స్ వైన్ అంట. మా హస్బెండ్ వద్దంటే తీసుకున్నారు, బిల్లు వేయించినాక వాళ్ళు తీసుకోమంటేమో తీసుకోలేదు. ఇది బెంచ్ మార్క్ లాగా తీసుకుంది. అక్కడ వాళ్ళ పేరు కూడా అయితే యూజ్ చేశారు, రెడ్ గ్రేప్స్ అంట. మరి ఇది ఎలా తాగుతారో తెలియదు, ఎలా యూజ్ చేస్తారో అంతకన్నా తెలియదండి.
मैं
గ్రేప్స్ వైన్ అంట. బా బో స్మెల్ అండి బాబు, ఇది మనకు వర్కౌట్ కాదులే. అలానే దాంట్లోనే టీ ఫ్యాక్టరీ ఉంది కదండి, దాంట్లోనే మూడైతే టీ పొడులు అయితే తెచ్చాము. ఊరి దగ్గర మా తాతలు అయితే తాగుతారండి, అదే మా హస్బెండ్ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు, మా అవ్వ తాతలు వాళ్ళు అయితే యూజ్ చేస్తారు. అందుకోసం అయితే అదొక అర కేజీ, అదొక అర కేజీ అయితే కేజీ అయితే తీసుకున్నామండి. ఇది వచ్చేసి కారమం టీ పొడి అండి, అంటే ఇలాచీ టీ పొడి. ఇది వచ్చేసి గ్రీన్ టీ పొడి, మా హస్బెండ్ కోసం తీసుకున్నారు. ఇది వచ్చేసి జింజర్ టీ అండి. ఇది అక్కడ ఊటీలో చలి కోసం అయితే మా పిల్లలు తీసుకున్నారు, వాళ్ళు పెట్టుకోలేదు, ఇదైతే నేను యూజ్ చేసుకున్నాను. మా ప్రణతి స్లైమ్ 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 అని తీసుకున్నది. మా ప్రణతి కన్నా మా వాడైతే బాగా ఆడుకున్నాడు సైలెంట్గా. ఇవైతే 2 తీసుకున్నారండి. బొటానికల్ గార్డెన్ దగ్గరికి అయితే వెళ్ళాం, పార్క్ దగ్గరికి. అక్కడ ఇంకా టైం అయిపోతుందని వస్తుంటే బయట చూసేసి మా పిల్లలు మారం చేశారు, అవైతే తీసుకున్నారు. ఇవి కూడా 2 టీ ఫ్యాక్టరీ దగ్గర అండి. లోపల మ్యూజియంలో అయితే ఇవి ఈ బాల్ అయితే ఒకటి తీసుకున్నారు. ఇదైతే నేను మైసూర్లో అయితే తీసుకున్నానండి. కీలు పెట్టుకోవచ్చని, కార్ తాళము, ఇంటి తాళం, బండి తాళం, ఇంకా లేవో తాళాలు ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకోవచ్చు అనేది తీసుకున్నాము. ఇది వచ్చేసి 150 రూపీస్ ఏమండి. ఇది కలిపి అయితే 300 అయితే తీసుకున్నారు. ధూపం వేసుకోవటానికి బాగుంది, ధూప్ స్టిక్ వేసుకోవటానికి. ఇవి వచ్చేసి ఒక్కోటి అయితే 250 రూపీస్ ఎంతో పడిందండి. 500 గ్రామ్స్ 375 రూపాయలు. ఇది 325 అంతేనండి. అరకేజీ అంతా వచ్చేసి అంత 300 పైనే. ఇది కొనిచ్చాకైతే మా వాడు సైలెంట్గా ఆడుకున్నాడండి పాపం. ఇది ఒకటైతే కొనిచ్చాము. రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పదన్నట్టు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ బొమ్మలు మాత్రం వాళ్ళకైతే కంపల్సరీ కావాలండి. ఇది మా ప్రణతి ఇక్కడ మైసూర్ ప్యాలెస్లో, మా ప్రణతినే మైసూర్ ప్యాలెస్లో ఇది కొనింది. మా వాడికేమో ఇది కొనిచ్చాము. వాడు దీన్ని వదలలేదు, మా ప్రణతి ఇది వదలలేదు. దీంట్లో ఏంటో కలర్స్ వేరేదని పిచ్చి పిచ్చి ఎన్ని వచ్చినాయి పిల్లలే. ఈ రెండు పీకలు అయితే మా వాళ్ళు ప్యాలెస్ దగ్గర కొనేశారు. వీటి ప్రాణం కూడా తీసేశారు. ఇది మా ప్రణతి అయితే బెంజ్ సర్కిల్లోనూ మరి కాదండి, బొటానికల్ గార్డెన్ దగ్గర అయితే కొనింది. ఇది కొన్నది కానీ ఆడుకోవాలి. నేను వాళ్ళకు అక్కడ కొనేటప్పుడే చెప్పాను, మీ ఊరికి కొంటారమ్మి, అడవి నాకు యూజ్ చేయరు, బెటర్, ఊరికే వేస్ట్ అని చెప్పాను. ఇదేమైనా షోకేస్ గుళ్ళో యూజ్ చేసుకోవటమే. కార్స్ అండి. ఈ మావాడైతే ప్యాక్ ఆఫ్ 4 అండి కార్స్ అయితే కొన్నాడు మావాడి. పర్లేదు బాగానే ఉన్నాయి. ఇది ఒకటి మా హస్బెండ్ ఇది సింకు కని తీసుకున్నారు, కానీ ఇది సింకుది కాదంట, పిల్లలు ఆడుకునేవి. లైట్ కూడా వస్తుందండి. ఒకళ్ళు తీసుకుంటే ఆగరుగా, అందుకని అయితే చీర ఒకటైతే తీసుకున్నాం. ఏది తీసుకున్నా ఇద్దరికైతే తీసుకోవాలండి. రెండైతే క్వాక్ క్వాక్ క్వాక్, మావాడు క్వాక్ క్వాక్ అని రెండు క్వాక్లు అయితే తీసుకున్నాడు. ఇలా అంటే ఇవైతే జంప్ చేస్తాయి. పో, అదిగో వస్తుంది వస్తుంది వస్తుంది, మీ దగ్గరకు కూడా వస్తుంది. ఇదైతే ఒకటి మసాజర్ తీసుకున్నాడండి మా హస్బెండ్. సైట్లో నిలబడి నిలబడి పాపం కాళ్ళు వస్తాయి కదా, మినీ మసాజర్ అయితే ఒకటి తీసుకున్నాడు. దీనికైతే ఛార్జింగ్ కేబుల్ కూడా అయితే వచ్చిందండి. ఇదైతే ఒకటి మా వాడు తీసుకున్నాడు. దీని పేరు కూడా నాకైతే తెలీదు. వాళ్ళు టీవీలో చూస్తారు, ఇంకన్నీ తీసుకుంటూ ఉంటారు. అంతేనండి. ఇవైతే దొడబెట్ట దగ్గర అయితే ఫోటోలు అయితే దిగామండి. ఈచ్ ఫోటో వచ్చేసి 100 రూపీస్ అంట. ఒక మూడైతే దిగామండి. అన్న వాళ్ళు మేమైతే ఒక ఫ్యామిలీ ఫోటో లాగైతే దిగాము.
తర్వాత మా హస్బెండ్ నేనైతే ఒక ఫోటో అయితే దిగాము. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మా ఫ్యామిలీ వరకు అయితే దిగేసామండి. ఫొటోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మా హస్బెండ్ అయితే మ్యూజియం దగ్గర అయితే తీసుకున్నాడండి రెండు చిన్నవి, చాలా క్యూట్గా ఉన్నాయి కదా, నాకైతే భలే నచ్చాయి. ఇవి దివాళీ టైంలో అయితే చాలా యూజ్ అవుతాయండి. ఈచ్ వన్ వచ్చేసి 50 రూపీస్. ఇవి ఛార్జింగ్ అయిపోతే వేస్టే అనుకోండి, ఛార్జింగ్ లైట్ ఉన్నప్పుడే బాగుంది కదా, క్యూట్గా ఉన్నాయి. నాకైతే భలే నచ్చేసాయి. ఫస్ట్ అయితే వద్దని తిట్టేశాను మా హస్బెండ్ని, ఎందుకు అవసరమైన తీసుకోవాలి అనవసరం ఎందుకనేసి. నైట్లో లైటింగ్ చూసి అయితే చాలా బాగున్నాయి అనిపించింది. వాచ్ అయితే ఈ వాచ్ అండి, ఇదైతే యాపిల్ వాచ్ అంటున్నారు. మరి కాస్ట్ మరి చెప్పమంటే మాకైతే చెప్పటం లేదండి, మేము ఎంత మరి అరుస్తామనేసి అయితే కాస్ట్ అయితే ఎంత అడిగినా చెప్పటం లేదు. మీకు కాస్ట్ షాపింగ్ అయితే మీకు చేశాం కదా, మీకు ఈ వాచ్తో పనేమి, మీకు ఎందుకని అయితే అన్న చెప్పలేదు, మా హస్బెండ్ ఇద్దరు అయితే చెప్పలేదండి. యాపిల్ వాచ్ అంట, బయట లోకల్ అయితే కొన్నారు. ఇది వచ్చేసి యాపిల్ బ్లూటూత్ అండి, మా హస్బెండ్ అయితే కొనేశారు. Designed by Apple in USA. Apple Bluetooth Apple watch. ఫైనల్గా మా హస్బెండ్ కూడా అయితే వాడేశారు. ఎవరైనా వాడచ్చు, డబ్బు ఉండాలి కానీ. నువ్వేమి నేనేంది కాదంటారా? కమెంట్ చేయండి. వీటి మీద cost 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 ఎక్కడుంది? లోకల్లో కూడా దొరుకుతాయా? కామెంట్ చేయండి. ఇది వచ్చేసి దీని మీద కాస్ట్ అయితే లేదండి. ఉందండి, 25,000 ఉందండి కాస్ట్ దీని మీద వచ్చేసి. వాళ్ళు మాకు రేట్ అయితే చెప్పటం లేదు, ఎంత ఉందో, ఎంత బతిలాడినా కూడా చెప్పనే చెప్పటంలే. నోరు విప్పితే మరి మేము ఏమంటామనేసి అయితే అన్న ఒకటి కొన్నాడు, మా హస్బెండ్ ఒకటైతే కొన్నాడు. వాచ్ వచ్చేసి అన్న కొన్నదైతే 2 in 1 అండి, లేడీస్ పెట్టుకోవచ్చు, జెంట్స్ పెట్టుకోవచ్చు. మా హస్బెండ్ కొన్నదైతే ఒకటే, నేను యూజ్ చేయండి, మనం మామూలుగా యూజ్ చేయం, అలాంటిది యాపిల్ యూజ్ చేస్తామా. దీని cost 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 అక్షరాల 89,900 అండి. మరి ఎంత ఉంటుందో మీరు గెస్ట్ చేసి అయితే చెప్పండి. ఇదిగో వాచ్ అల్ట్రా 2 అంట. వాచ్ వచ్చేసి ఇది.
దీనికి థ్రెడ్స్ అయితే 2 ఇచ్చారండి మా హస్బెండ్కి. మరి ఒకటి ఇచ్చారు, ఇంకోటి కూడా ఉన్నట్టుంది థ్రెడ్. థ్రెడ్ అయితే మార్చుకోవచ్చు. దీంట్లో చాలా ఫ్యూచర్స్ అయితే ఉన్నాయండి. ఛార్జింగ్ అయిపోయినట్టుంది, మొన్న తీసుకున్న రోజు పెట్టింది, ఇంక పెట్టలే. మనం ఎంతవరకు నడిచామనేసి పడిద్ది, మన హార్ట్ బీట్ పడిద్ది, ఇవన్నీ అయితే పడతాయండి. అందుకే ఇంత కాస్ట్ ఉంటుందేమో. మరి ఇది ఏ క్వాలిటీ నాకైతే తెలియదు, వాళ్ళు మాకు చెప్పలేదు. ఓకేనా? మా బడ్జెట్ అంతా వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 30,000 అయితే అయిందండి. షాపింగ్ అయితే మీ రూములకైతే మీ పెట్రోల్ మరి ఇంక్లూడ్ తెలిసే హస్బెండ్ అయితే అంతగా అడగలేదండి, నేనైతే అనుకుంటున్నాను. ఆటోమేటిక్గా ఆల్మోస్ట్ అయితే అంతే అయిందండి. రూమ్స్ ఎక్కువ, ఫుడ్ కూడా చాలా కాస్ట్ అండి. ఇంకా 3 పూట్ల అక్కడే కదా. మాకైతే రూమ్లోనే రూమ్తో కలిపేయండి టిఫిన్ మాత్రము. తర్వాత డిన్నర్ వచ్చేసి not include అండి, టిఫిన్ మాత్రం ఇంక్లూడ్. పర్లేదు బాగానే ఉన్నాయి. అంకుల్ వాళ్ళు కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. తెలుగు వాళ్ళే, బెంగళూరు నుంచి వెళ్ళారంట అంకుల్ వాళ్ళు. ఒక 20 ఇయర్స్ ఏందో అక్కడ సెటిల్ అయ్యారంట. అదండి ఇవి నేను ఊటీలో మైసూర్లో షాపింగ్ చేసిన. అలానే లగేజీ సరిపోలేదనేసి అయితే ఇవైతే 2 బ్యాగులు అయితే కొన్నామండి. చాలా బాగున్నాయి, కానీ ఎక్కువ బట్టలు పడతాయి అనుకున్నాం కానీ బట్టలు అయితే చాలా తక్కువ పడుతున్నాయండి. ఇవేంటంటే ఎక్కడికైనా పిక్నిక్ వెళ్ళినప్పుడు ఫుడ్ అలాంటివి పెట్టుకుని అయితే బాగా సరిపోతాయి. ఈచ్ వన్ వచ్చేసి 150 రూపీస్. ఇది 150, ఇది 160. ఇది కొంచెం సైజ్ తక్కువ ఉంది, ఇది కొంచెం సైజ్ పెద్దగా ఉంది. ఇది ఒక చాట, ఇది ఒక చాట, రెండు వేరు వేరు దగ్గరే తీసుకున్నాము.